హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ చాలామంది అబ్బాయిలకి అమ్మాయిలకి అండ్ సూపర్గా హెల్ప్ అవుతుంది వీడియో. అండ్ మెయిన్గా టీనేజ్లో ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో స్కిప్ మాత్రం చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్నారా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా చెక్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్లీ ఈరోజు మరి టాపిక్ ఏంటి అనేది అయితే టైటిల్ చూసేశారు కదా. ఎందుకు అంటే అండ్ చాలామంది రీసెంట్ డేస్లో ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తున్నారు అనమాట. ఎగ్జాక్ట్లీ ఇది నార్మల్గా ఏదో మీతో వీడియో చేయాలి అనే థాట్తో కాదండి, చాలామంది లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో కొంతలో కొంతైనా సరే హెల్ప్ అవుతుందనే థాట్తో నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్లీ ఏంటంటే నేను కొన్ని పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నాను. అంటే మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నప్పుడు ఆ రిలేషన్ అనేది స్టార్టింగ్లో ఉన్నప్పుడు డెఫినెట్లీ ఈ వీడియోలో నేను చెప్పే పాయింట్స్ మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఒకరితో మీరు జర్నీ చేస్తున్నారు అంటే వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే అది చాలామందికి తెలియదు. ఎందుకంటే లవ్ స్టార్టింగ్లో చాలా చాలా బాగుంటుంది కాబట్టి I think చాలా వరకు తెలిసి తెలియకుండా కావచ్చు, కొంచెం అడిక్ట్ అయిపోవటము లేకపోతే అట్రాక్ట్ అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది కామన్గా. బట్ మీరు కొంతకాలం జర్నీ చేసిన తర్వాత వాళ్ళు మీకు సెట్ అవ్వరు అని కానీ మీకు పర్ఫెక్ట్ కాదు అని కానీ తెలిసిన తర్వాత సో ఎప్పుడైతే మీ బ్రేకప్ జరిగిపోతుందో అండ్ చాలా ఎక్కువ పెయిన్ తీసుకుంటారు ఎవరైనా సరే, I think boy girl ఎవరైనా సరే ఆ టైంలో. బట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు స్టార్టింగ్లోనే ఒకరితో జర్నీ చేస్తున్నప్పుడు ఒక one year two years journey చేసుకోవాలి అంత అవసరం లేదు. ఇప్పుడు జనరేషన్లో అయితే ఎగ్జాక్ట్లీ టూ త్రీ మంత్స్లోనే వాళ్ళు ఏంటి అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే డెఫినెట్లీ నేను చెప్పే ఈ పాయింట్స్ స్టెప్ బై స్టెప్ చెప్తాను. I think మీతో లైఫ్ లాంగ్ ఉంటారా లేకపోతే మధ్యలోనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారా, సో ఇలాంటి టైప్ నెగిటివ్ క్యారెక్టర్ షేడ్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అనేది క్లియర్ కట్గా చెప్పేస్తాను. మేబీ మీరు ఎవరినైనా ఇష్టపడుతూ ఆల్రెడీ రిలేషన్లో ఉంటున్నట్లయితే ఒకసారి ఇలాంటి విషయాలు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. I think మీకు ఏమన్నా నెగిటివ్గా అనిపిస్తే డెఫినెట్లీ సో దాన్ని సరి చేసుకోవటం కావచ్చు, లేదంటే మీరు వాళ్ళకి దూరంగా ఉండటం అయినా కావచ్చు. సో ఏదో ఒకటి చేస్తే బెటర్ అనమాట. అండ్ ఫ్యూచర్లో కూడా మీకు ఎలాంటి బాధ అనేది లేకుండా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయి ఈ విషయాలు అయితే తప్పనిసరిగా తెలుసుకోవాలి. సో మీరు యూజింగ్ త్రోనా లేకపోతే మీతో టైం పాస్ చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా ఆశిస్తున్నారా అనేది కూడా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది అనమాట వీటిల్లో. మరి ఫస్ట్ వన్ ఏంటి అంటే మిమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళలో ఉండే ఒక క్వాలిటీ ఏంటంటే తప్పు ఎవరు చేసినా సరే తప్పు మీదే అని మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. I think ఇక్కడ నార్మల్గా తీసుకున్నట్లయితే లవ్లో కామన్గా గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి, పోతూ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక అమ్మాయి తప్పైనా సరే, ఒక అబ్బాయి తప్పైనా సరే, మేబీ వాళ్ళ తప్పు ఉంటే డెఫినెట్లీ ఒక సారీ చెప్పడంలో కానీ అడ్జస్ట్ అవ్వటంలో కానీ ఎలాంటి మిస్టేక్ లేదు అనమాట. I think అవి కంపల్సరీ ఉండాలి లైఫ్లో. ఒకరినొకరు ఇష్టపడుతున్నప్పుడు అడ్జస్ట్మెంట్ కూడా ఉండాలి అనమాట. అర్థం చేసుకుని ముందుకు వెళ్ళటమే లైఫ్ చెప్పాలి అంటే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక I think అబ్బాయి తప్పు లేకపోయినా సరే అబ్బాయిని బ్లేమ్ చేయటం కానీ, ఒక అమ్మాయి తప్పు లేకపోయినా సరే అమ్మాయిని బ్లేమ్ చేసి మాట్లాడటం కానీ ఇక్కడ నెగిటివ్ థాట్ కిందకి వస్తుంది అనమాట. అంటే నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇలానే చేస్తారనమాట. అంటే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి. అంటే ఉండాలి అనుకోవటంలో తప్పు లేదు, కానీ మరీ ఎక్కువగా చాలామంది వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు కదా, అది రాంగ్ అనమాట ఇక్కడ. అలా ఏంటంటే ఎలాంటి గొడవ జరిగినా, ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా సరే, సో ఫైనల్లీ తప్పు నీదే అని ఒక్క మాటతో, I mean ఒక చిన్న వర్డ్తో వాళ్ళు ఎండ్ చేసేస్తారనమాట. సో మీ రిలేషన్లో రెగ్యులర్గా ఇలా జరుగుతున్నట్లయితే ఒకసారి గమనించుకుంటే బెటర్ అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి చాలామంది అడుగుతూ ఉంటారు, మేము బ్రేకప్ అయింది తర్వాత మేము కొంచెం గ్యాప్ తీసుకున్నాము, సో ఆ గ్యాప్ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు కాల్ రాలేదు, మెసేజెస్ రాలేదు, సో వాళ్ళు మమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా, అవాయిడ్ చేసేసారా, సో ఇట్లా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ నాకు ఎందుకో సడన్గా గుర్తొచ్చింది అనమాట. సో ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం కూడా, ఒకవేళ మేబీ మీరంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళైతే డెఫినెట్లీ మిమ్మల్ని వదిలి ఎక్కువ రోజులు ఉండలేరు అనమాట. మేబీ మహా అయితే ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ అంతే, ఓకే, అంతకంటే ఎక్కువగా అసలు ఉండలేరు. అది అంటే రియల్గా లవ్ చేస్తే నేను చెప్తున్నాను, ఎగ్జాక్ట్లీ ట్రూ లవ్లో ఉండే బెస్ట్ సింటమ్ అనమాట ఇది. సో వాళ్ళు గొడవ పడతారు కానీ గొడవ పడినా ఎక్కువసేపు మీకు దూరంగా ఉండలేరు అనమాట. బట్ ఎక్కువగా అంటే కొన్ని మంత్స్, ఒక త్రీ ఫోర్ మంత్స్ మీరు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి కాంటాక్ట్ లేకుండా ఉన్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని అంత ట్రూగా లవ్ చేయలేదు, వాళ్ళ లవ్ అంత జెన్యూనిటీ లేదు అని క్లియర్గా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే ఒకరిని ఇష్టపడినప్పుడు ఆటోమేటిక్గా ఏదన్నా గొడవ జరిగినా కూడాను హార్ట్ లాగేస్తూ ఉంటుందన్నమాట, వాళ్ళతో మాట్లాడాలి మాట్లాడాలి అని. బట్ అన్ని మంత్స్ దూరంగా ఉన్నారు అంటే కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి అనమాట, వాళ్ళు ఒక రకంగా ఫేక్ లవ్ అని, సో మీతో లైఫ్ లాంగ్ ఉండరు అని, మీరే వాళ్ళ ప్రపంచం కాదు అని మీరు క్లియర్గా తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఏదైనా మాట్లాడాలి అని కానీ కలవాలని కానీ చెప్పినప్పుడు ఏదో ఒక చెత్త రీజన్ చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది ఒక సిగ్నల్ లాగా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే I think మీకు ఎక్కువ లవ్ ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఒక మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతున్నప్పుడు కావచ్చు, లేదా ఏదో మీ పెయిన్ ఏదైనా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు కావచ్చు, సో మాట్లాడాలని కానీ డిస్కషన్ చేయాలని కానీ I think meet అవ్వాలి అని కానీ మీరు చెప్తున్నప్పుడు అది వాళ్ళు అర్థం చేసుకోకుండా అండ్ ఏదో ఒక రీజన్ చెప్పేసి మిమ్మల్ని దూరం పెట్టడం, అవాయిడ్ చేసేసేయటం, పట్టించుకోకుండా ఉండటం, ఇలాంటివి జరుగుతున్నట్లయితే కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. వీళ్ళు మీతో ఏం లైఫ్ లాంగ్ అయితే ఉండరు. సో I think వాళ్ళకి ఏదో యూజ్ ఉంటేనే మీతో మాట్లాడుతున్నారు, ఏదో అవసరం ఉంటేనే మీతో ఉంటున్నారు, సో లేదంటే వాళ్ళు ఉండరు. అండ్ మిమ్మల్ని వాళ్ళు వాల్యూ కూడా ఇవ్వరు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరేం వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ కూడా కాదు అని కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవన్నీ అంటే చాలామంది అంటూ ఉంటారు, ఇది ట్రూ లవ్వా ఫేక్ లవ్వా, ట్రూ లవ్వా ఫేక్ లవ్వా ఎలా తెలుస్తుంది మాకు అని చెప్పేసి. బట్ ఎక్కువ రోజులు జర్నీ చేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన విధంగా ఫ్యూ డేస్లోనే ఆటోమేటిక్గా ఇప్పుడు అర్థమైపోతుంది అసలు వాళ్ళు మనల్ని మంచిగా చూసుకుంటారా లేదా, లవ్ చేస్తున్నారా లేదా అనేది చాలా క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. దానికోసం మీరేం ప్రయత్నాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మీ జర్నీలో స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది. ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఇంతకుముందు లైఫ్ ఎండ్ అయిపోయేటప్పుడు తెలిసిపోతుంది, ఇప్పుడు చాలామందికి స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది అనమాట. వాళ్ళది ఎంతవరకు లవ్ అనేది ఒక క్లారిటీ కూడా వస్తుంది. సో అందుకోసం సో ఇంకా ఎవరైనా I think ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. తెలుసుకుంటే బెటర్, మీ ఫ్యూచర్ బాగుంటుంది అనే థాట్తో చెప్తున్నాను. సో ఒక ట్రూ లవ్ మీకు దొరికితే సో మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో I think నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. బట్ అది మీకు ఫేక్ లవ్ అని కానీ, సో మీకు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారని కానీ ఇలాంటివి జరిగాయి అనుకోండి, ఆ బాధ ఏదైతే ఉంటుందో అది హార్ట్కి తీసుకోవడం చాలా చాలా కష్టమైపోతుంది. అందులో నుంచి బయటికి రావటం కూడా అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు అనమాట. అంటే సమ్ టైం అయితే పడుతుంది కాబట్టి సో మీరు ఖచ్చితంగా ఎవరినైనా ఇష్టపడుతున్నా సరే, వాళ్ళతో లైఫ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా, జీవితాంతం ఉండాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ ఈ క్వాలిటీ ఏదైతే ఉన్నాయో ఒకసారి మీరు గమనించుకుంటే బెటర్ అనమాట. సో మంచిగా ఉంటున్నారా లేదా అనేది కూడా తెలుసుకుంటే మంచిదే, ఇబ్బంది ఏం లేదు. సో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అనుకుంటున్నప్పుడు సో వాళ్ళ గురించి తెలుసుకోవటం అలాంటి మిస్టేక్ లేదు కదా. సో ఇది ఒక క్వాలిటీ అనమాట, negative quality. And next one వచ్చేసి మిమ్మల్ని ఎవరికి ఇంట్రడ్యూస్ చేయరు అనమాట. I think friends అయినా రిలేటివ్స్ అయినా ఇంకెవరైనా సరే, సో తను I think నేను లవ్ చేస్తున్న అమ్మాయి అని కానీ అబ్బాయి అని కానీ అసలు ఎవరికి ఇంట్రడ్యూస్ చెయ్యరు. అదేదో చాలా పెద్ద సీక్రెట్ లాగా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కాబట్టి. సో ఇది గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా అడిగినప్పుడైనా సరే, I think చాలామంది అడుగుతూ ఉంటారు, సో వాళ్ళకి నన్ను పరిచయం చేయొచ్చు కదా అని అడిగినప్పుడు మోస్ట్లీ చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అది ఒకసారి మీరు గమనించుకోండి. రిపీటెడ్గా రిపీటెడ్గా మీరు ఇలా ఎప్పుడైనా అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అది చెయ్యట్లేదు అంటే కూడా అర్థం చేసుకోండి. సో ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు అని. అండ్ అంటే వాళ్ళకి వాళ్ళు ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవ్వలేదు. ఎవరైనా ఒక ఎమోషనల్ బాండింగ్ ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. సో వాళ్ళ బాండింగ్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది. బట్ ఈ ఎమోషనల్ కాంటాక్ట్ ఎప్పుడైతే ఉండదో ఆటోమేటిక్గా అది బ్రేకప్కి దారితీస్తుంది అనమాట. నెక్స్ట్ సింటమ్ వచ్చేసి మీకు రిప్లై సరిగ్గా ఇవ్వరు అనమాట. I think చాలామంది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది, మీరే ప్రాణంగా బతికే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఒక మెసేజ్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. మెసేజ్ వచ్చిన విత్ ఇన్ సెకండ్స్లో మీకు రిప్లై కూడా ఇస్తూ ఉంటారు. బట్ అలాగే కాల్స్ విషయానికి వచ్చినా కూడా అంతే అనమాట. మీతో మాట్లాడాలని కానీ అండ్ ఎప్పుడెప్పుడు మీ దగ్గర నుంచి కాల్ వస్తుంది అని కానీ చాలా వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. బట్ అలా కాకుండా అండ్ మీరే కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా, మీరే మెసేజ్ చేసినా కూడా రిప్లై చాలా చాలా లేట్గా ఇస్తున్నా, అంటే ఏదో ఇవ్వాలి అన్నట్లుగా ఇస్తున్నా, సో సంథింగ్ ఏదో రాంగ్ అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇది మేబీ అప్పుడప్పుడు జరిగితే ఓకే, ప్రాబ్లం లేదు, సంథింగ్ ఏదో బిజీ వల్ల అని అనుకోవచ్చు. బట్ కంటిన్యూస్గా ఇలానే మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నట్లయితే, అంటే కేర్లెస్గా ఒక విధంగా చెప్పాలంటే ఇలా బిహేవ్ చేస్తున్నట్లయితే కూడా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నమాట ఫైనల్లీ మీతో లైఫ్ లాంగ్ ఉండకుండా మిమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళ క్వాలిటీస్ అనమాట ఇవి. సో ఇవన్నీ ఒక మనిషిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మేబీ మీకు ఇష్టం ఉంటే మార్చుకోవడానికి ట్రై చేయండి. లేదు ఇక మారరు అనుకుంటే I think మీరే దూరంగా ఉంటే బెటర్ అనమాట. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. సో వీడియో ఇదనమాట. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా చేస్తుంటే channel subscribe. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.